Hi viewers, Posani ఒకప్పుడు చాలా బిజీ రైటర్. ఏడాదికి పది సినిమాలకు తక్కువ కాకుండా సినిమాలకు పనిచేసేవారు. త్రివిక్రమ్, koratala siva, బివిఎస్ రవి, బోయపాటి సీను, సంపత్ నంది ఇలా చాలా మంది పోసాని దగ్గర పనిచేశారు. ప్రస్తుతం పోసాని సినిమాలకు రచయితగా చేయడం మానేసి మంచి పాత్ర చేస్తూ బిజీగా ఉన్నాడు. koratala siva పోసానికి స్వయాన మేనత్త కుమారుడు. పోసాని దగ్గర కొరటాల పనిచేస్తున్న సమయంలో లకిడి కపుల్లో అద్దెకు ఒక రూమ్ తీసుకొని ఉన్న కొరటాల రూమ్ లో కూర్చొని ఒక సినిమా సన్నివేశాలు రాస్తున్న సందర్భంలో పోసాని వచ్చాడట. ఆ రూమ్ చూసి గదంతా చిందరవదరంగా అపరిశుభ్రంగా ఉండటంతో చాలా కోపం తెచ్చుకున్నాడట. ఆ టైంలో బూతులు తిట్టిన మాట వాస్తవమే, కానీ ఆయన తర్వాత గ్రీన్ పార్క్ హోటల్లో గది బుక్ చేయించి అక్కడికి పంపించినట్లు వెల్లడించాడు. కొరటాల తన దగ్గర పనిచేసే వారందరినీ బాగా చూసుకునేవాడని, అప్పట్లోనే నెలకు పాతిక వేలు ఇచ్చేవాడని పోసానితో తన జర్నీని గుర్తు చేసుకున్నాడు కొరటాల. చూస్తూనే ఉండండి మరి న్యూ అప్డేట్స్ కోసం టాప్ తెలుగు మీడియా.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.